ఫ్రంట్ Andhra Pradesh రాష్ట్రంలో ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేయట్లేదో ఆ అసంతృప్తితోటి ఈ యొక్క యునైటెడ్ ఫ్రంట్ని ఏర్పాటు చేశాం. రాజకీయాలు ఈ రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ United front రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడేటువంటి ఫ్రంట్గా ఉంటుంది. రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అన్ని పార్లమెంటు స్థానాల్లో, Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్లమెంటు స్థానాల్లో, Andhra Pradesh లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో United front నుండి మేమందరం సర్దుబాట్లు చేసుకొని అభ్యర్థులను నిలబ నిలబెట్టడం కోసం ఒక కార్యాచరణను కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రానున్నటువంటి ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం మెడలు వంచేలాగా, కేంద్ర ప్రభుత్వానికి పెద్ద స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజల యొక్క గొంతు వినిపించేలాగా ఉద్యమ కార్యాచరణను కూడా ఈ వేదికగా సిద్ధం చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సమావేశంలో మరి ప్రత్యేక హోదాకి సంబంధించి ఉద్యమకారులుగా పనిచేసినటువంటి చింతా రాజశేఖర్ గారు, అట్లాగనే మరి పోతుల బాలకోటయ్య గారు కూడా దళిత బహుజన జేఏసీ నుండి వారిద్దరు కూడా ఈ ఈ యునైటెడ్ ఫ్రంట్కి సలహాదారులుగా వ్యవహరిస్తారు వాళ్ళు. అట్లాగనే మరి బయట నుండి మద్దతు ఇచ్చేటువంటి పార్టీలు ఎవరున్నా కూడా వాళ్ళ మద్దతును కూడా తీసుకుంటాం. అయితే రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీలు మాత్రమే ఈ ఫ్రంట్లో నాయకత్వాన్ని వహిస్తాయని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, అట్లాగనే ప్రజా సంఘాలకి, అట్లాగనే మేధావులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. రావు సుబ్రహ్మణ్యం నవతరం పార్టీ అధ్యక్షుడిని, అట్లాగనే జలీల్ గారు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జనసహాయక శక్తి పార్టీ అధ్యక్షులు ఉమర్ బాషా గారు, అట్లానే నేషనల్ నవక్రాంతి పార్టీ అధ్యక్షులు కనకం శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు ఈ సమావేశం. Andhra Pradesh రాష్ట్రంలోని Andhra Pradesh రాష్ట్రంలోని రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీలతోటి ఒక యునైటెడ్ ఫ్రంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా ఏర్పాటు చేశాం. ముందుగా కార్యనిర్వాహక వర్గం ఆల్ ఇండియా జై హింద్ పార్టీ నుంచి నాగిరెడ్డి దశరథరామిరెడ్డి గారు, నవతరం పార్టీ నుంచి రావు సుబ్రహ్మణ్యం, నేషనల్ నవక్రాంతి పార్టీ నుంచి కనకం శ్రీనివాసరావు, నవరంగ కాంగ్రెస్ పార్టీ నుండి షేక్ జలీల్ గారు, జనసహాయక శక్తి పార్టీ నుండి షేక్ ఉమర్ బాషా గారు, ఆల్ ఇండియా ప్రజా కాంగ్రెస్ పార్టీ నుండి జయబాబు గారు, ఆమ్ ఆద్మీ పార్టీ నుండి కందుల పరమేశ్వరరావు గారు ఈ కార్యనిర్వాహక వర్గంలో ఉంటారు. తర్వాత కలిసి వచ్చేటువంటి రాజకీయ పార్టీలందరూ కూడా వాళ్ళందరినీ కలుపుకొని పూర్తి స్థాయి కార్యవర్గాన్ని కూడా.
భావించి ప్రత్యేక హోదా Andhra Pradesh హక్కు అనే ఇట్లాంటి బ్యాడ్జ్ ధరించి మీరు ప్రత్యేక హోదా కోసం పోరాడకపోతే మేము మీకు ఓటు వేయట్లేదనే హెచ్చరిక అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అలాగే విపక్షాలకు కూడా హెచ్చరిక చేయాలని చెప్పేసి, ఇది చాలా సులువైన మార్గం. మీ పనులు మీరు చేసుకుంటూ మీ వాళ్ళకి హెచ్చరించే మార్గం ఇది. అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము పన్నులు చెల్లించబోట్లేదని చెప్పేసి ఇది ఒక పెద్ద హెచ్చరికగా మారుతుంది.
ఒక్క నిమిషం జనసహాయ.
సలహాదారుగా నియమించిన ఈ ఫ్రంట్ పెద్దలందరికీ ధన్యవాదాలు. నా సలహాగా, నా వంతు సలహాగా నేను చెప్పే ముఖ్య సలహా ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం మనకి ప్రత్యేక హోదా ఇవ్వకముందే మనం కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు ఆపేస్తే తప్ప మనకు ప్రత్యేక హోదా రాదు. కాబట్టి ముందుగా National Highway Authority of India toll tax కట్టడం ఫస్ట్ ఫిబ్రవరి నుంచి ఆపేస్తున్నామని చెప్పేసి అన్ని పార్టీలు తీర్మానం చేసి ఒక దాని కార్యాచరణ ఎలా చేయాలి, ఏ ఏ జిల్లాలో ఏ టోల్ ట్యాక్స్ ఎవరు దాన్ని బాధ్యత తీసుకుని అక్కడ ట్యాక్స్ ఆపే విధంగా ప్రయత్నిస్తారో అది కూడా పంచుకుంటే.
నాలుగులో జనసహాయ శక్తి పార్టీ United front ఫ్రంట్కి మద్దతు తెలుపుతుంది. నూట డెబ్బై ఐదు స్థానాలకి పోటీ చేస్తుంది. పార్లమెంట్ ఇరవై ఐదు స్థానాలకి పోటీ చేస్తుంది. United front ఎన్ని స్థానాలకి పోటీ చేస్తే అన్ని స్థానాల్లో మా పార్టీ నుంచి మద్దతు ఉంటుంది. ఇది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని గద్దె దించాలా, తెలుగుదేశం పార్టీని గద్దె దించాలా, జనసేన పార్టీ మరియు బీజేపీ పార్టీ వీళ్ళందరినీ అధికారం నుంచి దూరం చేయాలా. దీనికి United front కూడా సహకారం అందిస్తుంది. ప్రత్యేక హోదా కోసం పోరాడుతుంది కాబట్టి దీనికి జనసహాయ శక్తి పార్టీ మద్దతు తెలుపుతుంది.
పెద్దలు మరి ఈరోజు విజయవాడ గాంధీనగర్లో రాజ్యాధికారమే లక్ష్యంగా మరి ఈనాడు All India Party, Jai Hind party, Navataram party, Navarang Congress party, Janasahaya Shakti party మరి మిగతా పార్టీలు వ్యవస్థాపక అధ్యక్షులు మీటింగ్లో పాల్గొనడం చాలా సంతోషం. మేమైతే దేశవ్యాప్తంగా పార్లమెంటు స్థానాలు ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలు, మరి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్న నాలుగు వేల నూట ముప్పై ఆరు ఎమ్మెల్యేల స్థానాలకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. కూటమిగా ఏర్పడితే మేము ఒకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలము రాజ్యాధికారం కోసం కలుపుకొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అందరూ ఈ కూటమి ద్వారా పోటీ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓట్లతో కేవలం రెండు కులాలు కాదు రెండు కుటుంబాలు పాలిస్తా ఉన్నాయని మరి ప్రజలంతా గమనించాలని, రాజ్యాధికారం కొరకు ఏ పార్టీలు అయితే కలిసి పనిచేస్తారో సిపిఐ సిపిఎం పార్టీల్ని కూడా మేము ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ కూటమిలోకి రండి, అన్ని పార్టీలను కలుపుకొని రాజ్యాధికారమే లక్ష్యంగా మరి పనిచేస్తాం, మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా చేస్తాం, ఎంపీలుగా చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరి వైసీపీ పార్టీకి ఒక కోటి యాభై లక్షలు, తెలుగుదేశం పార్టీకి ఒక కోటి నలభై లక్షల పార్టీలు, మరి అదేవిధంగా ఇండిపెండెంట్ చిన్న చితక పార్టీలకి కలిపి రాష్ట్రంలో డెబ్బై లక్షల ఓట్లు వచ్చినాయని గుర్తుంచుకోండి. అందుకనే ఇచ్చాపురం నుంచి తడబార్డర్ వరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాజ్యాధికారం లక్ష్యంగా మనం అంతా పనిచేయబోతా ఉన్నాం. అదేవిధంగా విజయవాడ కేంద్రంగా ఒక కార్యాలయాన్ని స్థాపించి మరి ఏ విధంగా వీళ్ళకి శిక్షణ ఇవ్వాలా, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఏ విధంగా శిక్షణ కార్యక్రమాలు తయారు చేయబోతా ఉన్నాం. ఆసక్తి వాళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేలుగా మీ పేరు నమోదు చేసుకోండి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.